ఈరోజు మా రెండవ బావగారి కుమారుడి వివాహ మహోత్సవ వేడుకలు మంగళ స్నానాలతో మొదలయ్యాయి.
స్టిక్స్ మీద గిన్నె మీద
బట్ నేను ఆ టయానికి రీచ్ అవ్వలేదు, అందుకని ఆ కార్యక్రమాన్ని షూట్ చేయలేకపోయాను.
గోరెక్స్ ఇట్లా గోటెక్స్ ఓపెన్ చేయాలి. చూపిస్తున్నా.
ఇప్పుడు హోమం జరుగుతుంది.
ఆ గిన్నెని ఇట్లా తీయాలి, అది ఓపెన్ అవ్వాలి.
దీని తర్వాత సప్తమాతృకలు, బాలబ్రహ్మచారి పూజ, సో ఆ తర్వాత గండాదీపము, తర్వాత మా ఇంటి ఆడపడుచులైనటువంటి వాళ్ళకి ఒడిబియ్యం పెట్టేటువంటి కార్యక్రమము.
అక్కడ పెట్టేసి ఓపెన్ చేయాలి. కరడు కూడా ఓపెన్. స్టిక్స్ ఉన్నాయి కదా రెండు దాంట్లో కూడా మంచిగా పట్టుకోండి.
ఇలా ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి సాగిపోయాయి.
అంతే, మూడు సార్లు చల్లేసారు. శ్రేయ గోలే
వాటికి సంబంధించినటువంటి వీడియోని ఇది.
ఇప్పుడు మూడు సార్లు నీళ్లు చల్లుతారు ఈ దర్భతో
ఇవన్నీ నా పిల్లలకి రేపొద్దున ఒక మంచి మెమరీ లాగా ఉండిపోవాలనే ఉద్దేశంతో చేస్తున్నాను.
అన్నిటి మీద, కప్పుల మీద, గిన్నె మీద చల్లేసారు. మూడు సార్లు అయిందని
సో వీళ్ళంతా సప్తమాతృకలు.
మరి వీణాధర వీరభద్రుడు
ఇక్కడ కూర్చున్నటువంటి ఈ అబ్బాయి ఏమో బాలబ్రహ్మచారి.
అతడి గణపతి, ఇతడి వీరభద్రుడు ఉండాల అష్టమాతృకల్లో.
సో వీళ్ళందరికీ ఇప్పుడు కాబోయేటువంటి పెళ్లి కొడుకు పూజలు చేస్తారనమాట. అది విషయం.
ముందు పానకమి, ముందు పానకం ఇచ్చేయాలి. పానకం ఇచ్చి
ఈ పూజలో భాగంగా మొదట సప్తమాతృకలకు పానకం ఇస్తారట. సో ఆ కార్యక్రమం ఏదో ఇప్పుడు మొదలవబోతుంది.
కడియం తీసుకోవాలా? అది అక్కడ అది పక్కకు పెట్టుకో. వీళ్ళకందరికి ఇచ్చేయి, అందరికి ఇచ్చేయి, అందరు ఒళ్ళో పెట్టుకొని ఉంటారు, ఇచ్చేయి.
ఈ సప్తమాతృకలు మరియు బాలబ్రహ్మచారి ఆ పానకం తాగాక ఆ ఖాళీ గ్లాసులను తీసివేసేటువంటి పని ఇంటి వాళ్లే చేయాలట.
ఒక్కొక్కరికి ఇచ్చేయి. అక్కడలే, అక్కడి నుంచి పో. కప్పులు నాకేసి నాకేసి
ఇది ఆచారము అని చెప్తున్నారు.
వీడొచ్చా
కానీ మనం
సో దానికోసము మా పెద్ద కొడుకు వచ్చాడు.
మనకి బావకి మనం ఎత్తకూడదు.
చూడు, కప్పులు ఎవరు కలెక్ట్ చేస్తారంట.
ఈసారి ఉండండి, తాంబూలం ఉంది, ఏమి ఇయ్యి తాగునా? తాగు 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 బ్రహ్మచారి, తాగు నాయన.
వాళ్ళతో జరుగుతుంది వాళ్ళ సేవ అంతా వాళ్ళే చేయాలి.
తాగినాడా? మరి కప్పీరా?
అది అమ్మా అంటే గ్లాస్ ఏమైనా మిగిలిందేమో.
అది వాని దగ్గర ఉంది, గణపతి దగ్గర ఉంది.
లే, వాడికి మళ్ళా దాంట్లో లడ్డు పెట్టినారు
అట్లనా? అయ్యో పాపం.
పెట్టి మళ్ళా కూర్చోండి, మీరు ఆ కడియం తిప్పుతా మేము పాట పాడుకుంటాం.
ఆ, ఓహో,
అందరు నమస్కారం చేయండి అమ్మా, మీ ఇంట్లో వాళ్ళందరూ బాగా ఆశీర్వదించండి
చిన్నపిల్లలకు కూడానా?
అందరికీ.
ఆ, చెల్లెళ్ళకి ఎందుకు చేయాలా?
వాళ్ళు. వాళ్ళు ఇప్పుడు వారాహి.
ఆ, అయ్యో.
వాళ్ళంతా ఇప్పుడు దేవత రూపంలో ఉన్నారు, పెద్దగా చిన్నగా. అబ్బా ఇప్పటికే పొద్దయింది, ఉండు నాయన. అందరికి ఇచ్చి చాలా నీవు కూడా.
వీడు వీడు ఇట్లా నీవు నమస్కారం చేయాలి. బారికి ఎక్కడ బాయ్? ఏ బారికి పులకేసి అంతా రండి, మీ ఇంట్లో వాళ్ళంతా రండి. నువ్వు అక్కడి నుంచే చేయి, పర్వాలేదు. మీరందరూ అక్కడి నుంచి వరుసగా మొక్కుంటారండి.
సో ఫస్ట్ టైం పానకాలు ఇచ్చారు, అవి తాగేశారు. ఆ తర్వాత వరుడు సప్తమాతృకలకు పూజలు చేశాక ఇలా వచ్చి కాళ్ళు మొక్కాలట.
వాళ్ళు చేస్తారు చేస్తారు ఉండండి. చేసినప్పుడు అందరూ అందరూ వీళ్ళకి
ఇక్కడ రావమ్మా.
ఇక్కడ ఇక్కడికి రండి. ఇక్కడి నుంచి అందరికి నమస్కారం చేయాలి. అక్షింతలు ఏంటి అందరికి?
వరుడే కాదు, వరుడి యొక్క తండ్రి, చిన్నాన్న, పెదనాన్నలు, అన్నలు ఎవరు ఆ టైంలో అందుబాటులో ఉంటారో వాళ్ళందరూ కూడా సప్తమాతృకలకు మొక్కాలట. సో అందుకని కూర్చుని వీళ్ళందరూ మొక్కుతూ ఉన్నారు.
అరే అక్కయ్యలకు అక్ష అక్ష అక్షంతలు రా అక్కయ్య.
ఇక్కడ మా రెండవ తోడికోడలు, అలాగే మా బావగారు, ఆ తర్వాత కూర్చున్నది మావారు, ఆ తర్వాత చివరిలో కూర్చున్నది మా పెద్ద కుమారుడు. ఇక్కడ ఈ కార్యక్రమాలన్నీ నడిపించేది మా రెండవ వదిన.
ఏందే తింటున్నావా? వాడు పాపం పొద్దున రెండు ఇడ్లీ తినొచ్చినాడు.